నన్ను ఎందుకు కొడుతున్నా కొడుతూనే ఉన్నావు మాట్లాడితే కొడుతున్నా.
అయ్యో ఏమే పడిపోయినావే.
వస్తుందా వస్తుందా?
ఏయ్
చెప్పు, ఏందో చెప్పు.
అయ్యయ్యో. Hi friends, welcome to our channel. Friends, ఈరోజు పూజతో ఒక Prank ప్లాన్ చేశా. ఎలా ఉందో చూసి నవ్వుకోండి. దయచేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. రా పూజ, సంపబాక. ఇంకా ఎన్నిసార్లు నీకు చెప్తా ఉండాలా? ఏమో
వచ్చాను కదా, ఎందుకు అరుస్తున్నావు?
ఎన్నిసార్లు పిల్లలు రా రా అని? నీ ఫ్యూచర్ కోసమే కదా కష్టపడేది నేను. ఇప్పుడు
చెప్పు ఏంటో.
ఇప్పుడు డైరెక్టర్ ఏమన్నాడంటే మూడు సబ్జెక్టుల నుంచి తీయమన్నాడు. ఒకటి రొమాన్స్. రొమాన్సే రొమాన్స్ అంటే ఏం లేదు, నేను చెప్పిస్తా. రొమాన్స్
స్టార్టింగే రొమాన్సా?
చెప్పేది నువ్వు. రొమాన్స్ ఒకటి, రెండోది ఎమోషన్, మూడోది కోపం. ఓకేనా? మూడు సబ్జెక్టులు తీయమన్నాడు, సరేనా? ఫస్ట్ రొమాన్స్ the. Romance ఎట్టంటే ఏంలే, నేను నీకు నన్ను చాలా రోజులు చూస్తున్నావు, కాలేజీలో చదువుతున్నావు మన ఇద్దరం, చాలా రోజులు చూస్తున్నాను, నువ్వు నాకు ప్రపోజ్ చేస్తున్నావు, నువ్వు వచ్చి నాకు ప్రపోజ్ చేస్తున్నావు. ఎట్లా ప్రపోజ్ చేస్తావు
నాకు అవంతా తెలియదు. నేను
తెలియదంటే నటించమన్నాను, నటించమన్నాను అంతే, నటించమన్నాను అంతే. కానీ తెలియదంటే నేను నటించమన్నాను, నీకు తెలియదంటే అది ఏంది?
స్టార్టింగే కొడుతున్నావు ఏంది నువ్వు?
జస్ట్ ఈ విధంగా I love you ఎట్లా సింపుల్గా రొమాన్స్గా చేయొచ్చు కదా. ప్రపోజ్ చేసేది కూడా తెలియదంటే ఎట్లా? నేను చెప్పాను నీకోసమే కదా. ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావు నీ? అదేంది ఇది నడిచేది? ఫ్యాషన్ షోకి వచ్చినా నడిచేదా? ఒక రొమాన్స్గా రా, ఫీలింగ్ రావాలి నాకు నేను చూస్తే. కొట్టను వస్తావు నన్ను, నన్ను కొట్టను వస్తున్నావా? దద్ది కొట్టకూడదని చూస్తున్నా, బాగుండదు చెప్తున్నా. పోయి శుద్ధంగా చెయ్యి, నాకు ఫీల్ రావాలి.
నా చేతిలో పువ్వు ఉంటేనే నేను నీకు చెప్పాలి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది.
చెప్పు ఉందే, చెప్పాడా చెప్పాడా చెప్పు పెట్టుకో. పువ్వు ఉందనుకో, నువ్వే ఉందనుకోని రా.
I love you.
I love you, I love you, I love you అంటే ఒక ఒక ఫీలింగ్. ఏం ఒట్టి ఎత్తనే లవ్ you చెప్పేస్తారా? ఏం చెప్పవా? ఈ విధంగా నువ్వు అంటే నాకు, నేను చాలా రోజులు చూస్తున్నాను, నువ్వంటే నాకు ఇష్టము, అందుకని నిన్ను పెళ్లి చేసుకుంటున్నాను అనే మాటలు రావా? I love you అనేస్తే లవ్ చేస్తారు నిన్న.
నాకు ఇవంతా తెలియని చెప్పాను కదా, చిన్న స్కిట్ ఏదో తీస్తా ఉన్నాను కాబట్టి నాకు అది చేస్తాను. కావాలంటే ఇవంతా నేను చేయను, నాకు నచ్చదు ఇవంతా.
పూజ నీ మంచి కోసమే పూజ ఇవంతా. డైరెక్టర్ సార్ చూడండి, ఈ అమ్మాయి లాకి లేదు, దీనికి ఎందుకు పంపించినావు తెలియదు నాకు, పంపించమని.
డైరెక్టర్ సార్ ముందున్నారా? ఉన్నట్టే మాట్లాడుతున్నావు నువ్వు.
చూస్తారు కదా, అట్టే అప్లోడ్ చేసేస్తా నేను, అట్టే అప్లోడ్ చేస్తాను చూడు. చెప్పింది చెయ్యి పూజ, పో పూజ, నీ మంచి కోసమేనే, పో పూజ.
ఫీల్ ఫీల్ రావాలి నాకు.
I love you.
మీ పెద్ద మొహం నానా, I love you అంటే డైరెక్ట్గా I love you చెప్పేస్తావా? ఈ విధంగా నేను చాలా రోజులు చూస్తున్నా, నీకు నువ్వంటే నాకు ఇష్టం, నీ ప్రవర్తన అంటే ఇష్టం, అందుకే నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నన్ను పెళ్లి చేసుకుంటావా, I love you అని చెప్తే బాగుంటుంది. కానీ I love you ఏంది I love you?
నాకేమన్నా నువ్వు చెప్తేనే కదా, చెప్పకుండా ఎట్లా తెలుస్తుంది?
ఇవన్నీ నా చెప్తారా?
ఇవన్నీ నువ్వు చెప్పేసినట్టు మాట్లాడుతున్నావు.
ఇవన్నీ చెప్తారా అని
చెప్పకుండా నేను నాకంత తెలియదు అని చెప్పాను కదా.
తెలీదు, తిన్న తెలిసినా
ఇదంతా సెట్ అయ్యేది కాదు, ఇంకోటి కావాలి చూడు. రెండోది ఏదో ఉందన్నావు కదా, దాన్ని చూడు.
పూజ.
ఆహా, ఇదంతా సెట్ కాదు, ఇది లాస్ట్ చేద్దాంలే. ఫస్ట్ ఇది
లాస్ట్ అంటే సరే, ఎమోషన్. ఎమోషన్ అంటే ఏంలే, ఇప్పుడు మన ఇద్దరం బైక్లో పోతున్నాం, యాక్సిడెంట్ అయిపోయింది నాకు.
యాక్సిడెంట్ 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 అపశకునం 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 మాటలు మాట్లాడుతున్నావు, అపశకునం మాటలు మాట్లాడుతున్నావు.
ఏ చెప్పేది నువ్వే, ఇదిగో చెప్పేది నువ్వు, ఇంక ఎట్లా వస్తుంది ఎమోషన్ చూపించాలంటే?
యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ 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 ఏంది యాక్సిడెంట్లా?
ఏ నేను చెప్పేది నే తమాషి దాని ఇదే వీడియో కోసం దానా చెప్పేది నువ్వు.
ఛీ, నోట్లోనే అపశకునం మాటలు మాట్లాడు.
ఇదో నాకు యాక్సిడెంట్ అయిపోయి పడి మే ఈ తమాషకి నా మాటిను, ఇది వచ్చి ఒక వీడియో కోసం.
మళ్ళా మళ్ళా చెప్తున్నాను,
ఇటు నీకేం కాలేదు, నేను మాత్రం మైకం పడి మైకం వచ్చి పడిపోయాడ కళ్ళు తిరిగి.
వీడియో కాదు ఏం వద్దు పా.
నువ్వు ఎట్లా ఫీల్ అవుతావు చూసేసి? అర్థమైందా సబ్జెక్టా? పో పో, ఈ వీడియో కోసం అంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు నువ్వు. ఇక్కడ పడిపోయి, ఓకేనా? ఇక్కడ పడిపోయి చెప్పేది నీకే, అని చూడ బాకమే, ఇక్కడున్న పడిపోయి రా. ఏం చేస్తున్నావు మే?
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో
ఏయ్ మేయ్ మేయ్ ఏ ఏంది మేము చేసేదా?
అయ్యయ్యో అయ్యయ్యో,
ఏంది ఇది? ఒక ఫీలింగ్ వచ్చింది ఇక పడిపోయినా నన్ను. నేను పడిపోయినా నీకు ఫీలింగ్ వచ్చింది అసలు? అట్టనే ఏడుస్తావా నేను పడిపోతే?
నువ్వు నన్ను కొడుతూనే ఉన్నావు నువ్వు, నేను నిన్ను ఏమనకూడదని కోముకున్నా నేను.
నేను కొడతానంటే నీ కోసమే కదా, నీ మంచి కోసమే కదా. డైరెక్టర్ సార్ నీ వీడియో చూసి నచ్చాలనే కదా నా కోసం కొడుతున్నా నేనా? ఇదిగో అంటే లోపల నుంచి రావాలి నీ ఫీలింగ్, లోపల నుంచి రావాలి నీ ఫీలింగు. రా ఇటు పడిపోయాడా
అయ్యయ్యో అయ్యయ్యో ఏమండి లేయండి.
మే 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 ఏం మే చేస్తున్నావా? ఏం మే చేస్తున్నావు? అయ్యో అయ్యో ఏంది మే, నాకు ఇంక బూతులు వస్తాయి చెప్తున్నా. అయ్యో ఏంది మీదా? ఇదేమన్నా దీనికి వస్తున్నావు నువ్వా? అది వచ్చేటప్పుడు ఒక ఎమోషన్ లేదే, నడుస్తున్నావు ఏంది? ఒక ఎమోషన్ తరా పూజ. నీకు చూడు ఏడుపు రావాలి వాళ్ళకి, చూసే వాళ్ళకి. నువ్వు ఏడ్చే చూసి ఏదో వదిలేసా అయ్యో అంట పదిసార్లు చెప్పిస్తున్నా దద్ది మోహన్కి. పూజ నడిచొస్తున్నావు పూజ, అక్కడ లేచి నువ్వు పడిపోయాను, నువ్వు గబగబ లేచి వచ్చి పరిగెత్తున చూడాలి దీని వచ్చి.
అయ్యో ఏమండి లేయండి, లేయండి, పైకి లేయండి.
మే మే ఏంది లేసేదా? ఏంది లేసేదా?
నన్ను ఎందుకు కొడుతున్నావు మాటకంటే, నన్ను ఎందుకు కొడుతున్నావు మాటకంటే, నేను కొట్టినాను అనుకో వెళ్ళి ఆ చెరువులో పడిపోతావు.
నీ ఫీలింగ్ రాలేదే? సరే ఇంకో సబ్జెక్ట్ చెప్తానండు చూడు. యాక్సిడెంట్ అయిపోయి నేను పోయినా
మళ్ళీ ఆఫీస్ అక్కడ, మళ్ళీ ఆఫీస్ అక్కడ. ఈ వీడియోలో వద్దు ఏమొద్దు, దీనివల్ల నాకు పనికిరాని మాటలంతా మాట్లాడుతున్నావు నువ్వు, నోరు మూసుకో.
తమాష కోసం అనుకో. ఆ సరే మరి నువ్వు ఏడ నీకు ఫీలింగ్ రాలా? ఇదో ఇక్కడ పడిపోయాడా కళ్ళు తిరిగి, నీకు ఎమోషన్ వచ్చి నువ్వు నన్ను నేను పడిపోయిన ఎట్ట ఫీలింగ్ చూపిస్తా చూపించా, అందుకే కదా నా మీద చెప్తున్నా. ఏంది నీకు నీకోసం ఏంది ఏడుస్తా ఉంటే నువ్వెందుకు నువ్వు కష్టపడుతున్నావా? నీ మంచి కోసం, నీ మంచి కోసమే కదా. ఇదో పడిపోయాను రా.
అయ్యో ఏమండి లెయ్యండి, లెయ్యండి, హాస్పిటల్కి పోతాం, లెయ్యండి.
మేయ్ మేయ్ ఏం మే చేస్తున్నావా? లేయండి లేయండి ఏంది మే?
ఇంకేం చెప్పాలా?
దో అయ్యో ఏమే పడిపోయినావే, అయ్యో ఏమే పడిపోయినావే అనాలి.
అయ్యో అనాలా?
ఏమే ఏంది ఇది? ఏంది మే లేసేదా? ఓ యాక్టింగ్ రాదు, చేత కాదు, ఏం కాదు, నిన్ను పెట్టుకుని ఆగుతున్నా. పూజ ఊరికే ఏడిపించి పాకే, మర్యాదగా కరెక్ట్గా చెయ్యి.
అయ్యయ్యో ఏమండి హాస్పిటల్కి
ఏమే ఏం చేస్తున్నావా?
లేకపోతే నన్ను హాస్పిటల్ తీసుకోమోను.
ఏంది లేపేదే? లేస్తాడా పడిపోయింటే ఆ పైకా? ఒక ఫీల్ రాలేదు నీకు? ఆ కడుపులో నుంచి రావాలి ఫీలింగా? అయ్యో ఏమైందండి, అయ్యో ఏమైందండి అంటే రావాలా? ఎట్లా
అయ్యో ఏమైందండి?
అట్ట ఫీలింగ్ రావాలి.
అంతేనా? అంతేనా?
ఏడా భాగమే ఇక్కడ వచ్చేడువా?
అయ్యో ఏమైందండి?
సావుగా పోయినావు నువ్వా? ఏయ్ సావుగా పోయినావా?
నోట్లో
ఆహా, ఎవరు సావుగా పోయినావా? ఆడే అది పడిపోయినాను యాక్సిడెంట్కి అయ్యి. అయ్యో ఆహా, అయ్యో ఏంది మ్యా? ఆహా, అయ్యో అంట. హ్యాపీగా చెయ్యి.
సాగుపోయినావు అది అనకూడదు, తప్ప.
సో మరి
అయ్యో లేయండి లేయండి.
మీ మీ ఏంది మ్యా? ఏంది అది? ఆ? ఏది?
నన్ను ఎందుకు కొడుతూనే కొడుతూనే ఉన్నావు? మాట్లాడితే కొడుతూనే ఉన్నావు ఎందుకు?
ఏంది మ్యా? ఓ
నాకు ఈ వీడియో వద్దు, ఏమొద్దు, నువ్వు పో, నేను వెళ్తాను.
ఇగో మరి చెయ్యి, ఇంకోసారి నా కోపం తెప్పించిపాక రా చెప్తున్నా. చెప్పేది నీకు అర్థం కదా? రా చెయ్యి చెయ్యి.
నన్ను నువ్వు కొడతానే ఉన్నావు మాటికంటే.
సరే
తలనొప్పి వస్తుంది నీ వల్ల నాకు.
ఊరికి విసిగిచ్చబాక, ఎన్నిసార్లు చెప్పేది నీకు నేనా?
అయ్యో ఏంటంటే పడిపోయి ఉన్నారు. లేయండి లేయండి లేయండి.
ఏం చేస్తున్నావే? ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వే కదా యాక్టింగ్ చేయమన్నావు, చేసి చూపిస్తున్నాను కదా.
కొట్టే కొట్టే అంటావు మళ్ళీ తలకాయ నొప్పి అయిపోతాను నీతో. నీకు ఎన్నిసార్లు చెప్పించినా రానంటా ఉంది. అంత ముద్దు అనుకోలేదు నేను నిన్ను.
నాకు రాదు, నాకు వస్తేనే ఇంట్రెస్ట్ పెడతాను.
ఏంది రాదా?
నాకు ఇంట్రెస్ట్ అది రాలేదు, రానప్పుడు నేనేం పెట్టేది?
సరే కోపం అన్నజీ, కోపం అన్నజీ, కోపం అన్నజీ.
కోపం ఎట్టు రావాలా?
నేను చెప్తానుండు సబ్జెక్టు. నాకు ఇంకొక అమ్మాయికి కనెక్షన్ ఉంది, అది నీకు తెలిసిపోయింది.
కనెక్షన్ అంత మనసులో ఉండేద్దనే వచ్చింది నీకు ఇప్పుడు.
ఏ
మనసులో ఉండేద్దనే వచ్చింది, మనసులో ఉంటేనే వచ్చింది. వస్తుంది నీకా? వస్తుంది మాటలు, మాటలు వస్తాయి నీకా?
లూసా నువ్వా? నేను
వస్తాయి నీకా? అట్లాంటి మాటలు అంత వస్తాయా? వస్తాయి నీకు అట్లాంటి మాటలు అంతా? ఏ నుంచి వస్తుంది?
ఇంకా కోపం కోపం ఎట్లా తెప్పిస్తావా?
ఏ ఏ నుంచి వస్తుంది నీకు ఆ మాటలు? మనసులో నుంచి దన్నా వచ్చింది నీకు ఇప్పుడా? మనసులో నుంచి దన్నా వచ్చిందా? వస్తుందా నీకు ఆ విధంగా? వస్తుందా?
ఏయ్
వస్తుందా? చెప్పు, ఏందో చెప్పు, నాకు కరెక్ట్గా చెప్పు.
నేను ఇది ఇది యాక్టింగ్ కోసం చేస్తున్నా, సీరియస్గా చేస్తున్నా?
ఏంది యాక్టింగ్ చేస్తావు వచ్చేది నువ్వు? యాక్టింగ్ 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 అంట.
మనసులో ఏంది ఉండేది ఇది పోయే
ఏం యాక్టింగ్ అంత దొంగ యాక్టింగ్ మనసులో పెట్టుకొని ఎంత యాక్టింగ్ నాకు యాక్టింగ్ మనసులో నుంచి వచ్చిన మాట ఇది.
తమాష్కి మనసులో ఏంది పెట్టుకునేదే ఇది పోయే బా.
మాట్లాడుతున్నావు నా దగ్గర నువ్వు.
సరే చెయ్యే
నేను చేయను,
పూజ, నన్ను కోపం తెప్పించబాక, మరి చెయ్యి చెయ్యే.
నేను చేయను, నేను చేయను.
ఇంకా బాగుండు చెప్తున్నా, ఇంక నేను పబ్లిక్గా ఉన్నాను, బయట నన్ను చూస్తున్నా, మొహం బాగుపడేస్తా నేను నిన్న. మరి అది చెయ్యి చెప్పింది. ఓ
చూసావా కోపం ఎట్ట వస్తుందో చూసావా? పాస్ అయ్యానా?
నటించినావు ఇప్పుడా?
సూపరా, నిజంగా బాగుందా?
నిజంగా బాగా వచ్చిందా?
తిక్క మొహం, నన్ను కొడుతున్నావు అనుకున్నాను కదా.
నిన్నెందుకు కొడతానే? నిన్ను కొట్టేంత ధైర్యం నాకు ఉంది. అసలు ఎందుకు కొట్టాలి నిన్ను అసలు చెప్పు?
నేను ఏం యాక్టింగ్ అంటే ఉండేది, ఓవర్ యాక్షన్ పోతున్నావు. ఎత్తుకొని కర్రనా కర్ర ఎత్తుకోను.
ఆ కర్ర కనపడలా. మన యాక్టింగ్ కావాలంటే అట్ట దీనికోసం కూడా మళ్ళీ నీ దగ్గర రచ్చ వస్తుంది, తిట్టించుకోవాలా?
సరే సూపర్ సూపర్, సరే సరే ఎమోషన్ చెయ్యి, ఎమోషన్ పో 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 టైం అయిపోతుంది, పోవాలి, పంపించాలి, పో. ఎమోషన్ ఎమోషన్ అదే అక్కడి నుంచి ఏడు వచ్చి కడుపులో నుంచి రావాలి ఏడుపు. పో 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 అయిపోయింది. ఏడున్నా పడిపోయి నేను.
అయ్యయ్యో అయ్యయ్యో ఏమండి ఏమండి
Super super Pooja, Pooja సూపరా సూపరా, బాగుంది, నిజంగా బాగుందా, సూపర్.
నిజంగా అవునా?
సరే ఇప్పుడు మూడోది బాగుంది అంతే అంతే.
వచ్చేసిందట్టయితే.
ఇందాక నుంచి అదే చెప్పిస్తున్నానా. ఇప్పుడు నాకు ప్రపోజ్ చెయ్యి రొమాన్స్. పో
రొమాన్స్ ఎలాగా?
పూజ ఇట్లా చెప్తాను, నువ్వు చేసిపో, మళ్ళీ ఆడికి పోయిన మళ్ళీ వచ్చి రా. నీకు వచ్చి ఇందో నేను అదే నేరుగా వస్తావు, వచ్చి ఏమండి మీరంటే నాకు ఇష్టం, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, నన్ను పెళ్లి చేసుకుంటారా అను. చేసుకుంటాను అన్నప్పుడు I love you అను, ఓకేనా? అంతే, నేను చెప్పించినట్టు చెప్పు, అంతే, నేను చెప్పించినట్టు చెప్పు.
అంతేనా? ఏమండి మీరంటే నాకు చాలా ఇష్టం అండి. మీ అలవాట్లు అంతా నాకు బాగా నచ్చాయి. మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. I love you అండి.
I love you.
వచ్చేసిందా?
సూపరా, అంతే.
అంతేనా? అంతేనా?
దీనికి ఎందుకు
అంతేనా?
అంతే,
అమ్మో, నేను ఎంతసేపు ఎంత టెన్షన్ అవుతున్నాను తెలుసా?
ఎందుకు టెన్షను?
అంటే వచ్చిన చాయిస్ పోతుందేమో అని ఒక పక్క, రాని దాన్ని ఎందుకు నేను లాగేదని ఒక పక్క. నాకు చాలా వరకు భలే ఇబ్బంది పడ్డాను, పడిపోయా. నా వల్ల కాల చాలాసేపు ఏం చేయాలి ఎట్ట చేయాలనేది అర్థం కాల.
సరే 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 sir, very good very good very good very good very good, congrats congrats.
వాళ్ళు కరెక్ట్గా చేయలేదనుకో మనం నిన్ను కానీ నన్ను కానీ బ్యాడ్గా ఎత్తుకుంటారని చెప్పాను.
నీకు విషయం చెప్పేదా,
thanks అండి.
ఇదంతా Prank, ఏ డైరెక్టర్ పంపిలా.
Prank ప్రాంకా Prank నువ్వు చేసిన చెప్పా Prank పనులు నన్ను కొట్టి తిట్టి అన్నీ చేసినావు.
ఏయ్
Prank Prank ఎంతసేపు నన్ను కొట్టేసి తిట్టేసి Prank పనులు అన్నీ చేసినావు నువ్వు. Prank Prank పనులు అంటే ఎంతసేపు నన్ను కొట్టేసి తిట్టేసి ఎన్ని తిట్టాడు ఎన్ని కొట్టాడు
డైరెక్టర్ సార్, ఇంకా డైరెక్టర్ సార్ డైరెక్టర్ సార్ అంటే ఉంటే ఏ డైరెక్టర్ అని ఇక్కడ మాట్లాడుతున్నావు?
తీసి పంపిస్తానని చెప్పావు కానీ ఇవన్నీ చెప్పావు నాకు నువ్వు అసలు నీ వీడియో పెట్టి పంపిస్తున్నానని చెప్పావు కదా
ఏయ్ పూజ రా, తమాష్కి ఇది.
నువ్వు. ఇంకెప్పుడు నిన్ను నమ్మను.